ప్రభు అంటున్నాడు యేసయ్య, తండ్రి చిత్తం, పరలోకమందున తండ్రి చిత్తము చొప్పున చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. ఆ చిత్తము అంటే దేవుని యొక్క మాట. ఆ మాట చేయటం మనకు ఒక క్రమం. ప్రభు మనకు క్రమం చెప్పాడు. మొదట నా నీతిని రాజ్యమును వెదకండి అంటున్నాడు ప్రభు. ఇది మొదట ప్రాముఖ్యత. మొదట ఆయన నీతిని రాజ్యమును వెదకడం అంటే ఆయన వాక్యాన్ని, ఆయన చిత్తమును మనం వెతికి కనుగొనడం. దానికి ముందుగా మనం మారు మనసు పొందటం, మనం మనసు మార్చుకొని ప్రభు వైపు తిప్పుకొని ఈ లోక మర్యాదను అనుసరించకుండా దేవుని మర్యాదను అనుసరించడానికి నిర్ణయించుకోవటం. మొదట ఆయన నీతిని, ఆయన వాక్యమును, ఆయన చిత్తమును, ఆయన రాజ్యమును అంటే ఆయన అధికారమును మనం వెదికి కనుగొని ఆయనకు అప్పగించుకుంటే అన్ని కార్యక్రమాలు సరి చేయబడతాయండి మన జీవితంలో, అన్ని చక్కగా అవుతాయి. అందుకే ప్రభు అంటాడు మొదట అది చేయండి. మనం ఆ మొదటిది పక్కన పెట్టేసి ఈ లోకములో జీవితాన్ని, ఈ లోకములో ఉన్న కార్యక్రమాల్ని, ఈ లోకంలో ఉన్న జీవమును మనం వెతుకుతా ఉన్నాం. తర్వాత అది నీతి రాజ్యం. మొదట ఈ ప్రభువ, తర్వాత నీతి రాజ్యం. మొదట ఈ లోకంలో బ్రతకని ప్రభువ, తర్వాత పరలోక రాజ్యం. ఇది అక్రమం, ఇది అక్రమం. ఇలా జీవిస్తే ప్రభు అంటాడు చివరిగా, నిన్ను మిమ్మల్ని నేను ఎరగను, మీరెవరు, ఎవరు మీరు, పోండి అంటాడు. నా ఇద్దరు నుండి పోండి అంటాడు. అప్పుడు ఎక్కడ పోతాం? నరకంలో పోతాం. వీళ్ళందరూ కూడా దేవుని పేరట జీవించారు, దేవుని పేరట అద్భుతాలు చేశారు, ప్రవచించారు. కానీ వారు క్రమం తప్పారు. ఆ క్రమం ఏంటంటే మొదట ఆయన నీతిని రాజ్యమును వారు వెదకలేదు. ఆయన చిత్తమును జరిగించడానికి వారు పూనుకోలేదు. వారి ఇష్టాన్ని, వారి స్వనీతిని చేయబూనుకున్నారు. ఈ లోకంలో జీవించడం ప్రాముఖ్యమని ఎంచుకున్నారు. దాన్ని బట్టి వారు ప్రభు చేత వారు తృణీకరించబడ్డారు. అలాంటి అపాయం రాకుండా మనము క్రమం తప్పి జీవించకూడదండి. క్రమ ప్రకారం జీవించాలి. ప్రభు ఏదైతే మొదట అన్నాడో అది మనం మొదటనే చేయాలి. ఏదైతే ప్రభు ప్రాముఖ్యత అన్నాడో అది మనం ప్రాముఖ్యంగానే ఎంచాలి. అది క్రమం. ఆ క్రమములో జీవించి ప్రభుని ఆ వేడుకుంటే, ప్రభుని ఆశ్రయిస్తే ఆయన కనికరించి సహాయం చేసి బలపరిచి ఆదుకొని రక్షణలో కొనసాగింపచేసి సిద్ధపరిచి ప్రభు సన్నిధి తీసుకుంటాడు. ప్రభువా ప్రభువా అంటే మనం పరలోక రాజ్యం వెళ్ళాం. ఎవ్వరు ఏం చేసినా పరలోక రాజ్యం వెళ్ళామండి. ఏం చేసినా వెళ్ళాం మనం పరలోక రాజ్యం. ఒకటే ఒక పద్ధతి దేవుడు చెప్తున్నాడు, నేను చెప్పినట్టు మీరు చేయండి, నా చిత్తం చొప్పున మీరు చేయండి, నేను పెట్టిన క్రమములో మీరు ఉండండి, అంతే, మీరు పరలోక రాజ్యంలో చేరుతారు.